పన్నెండు రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న కొత్తిమీరతో హోటల్ స్టైల్లో పచ్చడి చేసి చూపిస్తున్నానండి. గ్యాస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, కడుపు ఉబ్బరంగా ఉన్నవాళ్ళు కొత్తిమీరని తీసుకుంటే ఆ సమస్యలన్నీ తీరిపోతాయండి. అంతేకాకుండా కొత్తిమీర వలన మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. చాలా హెల్దీ అయిన ఈ కోరియాండర్ లీవ్స్ని మనం ప్రతిరోజు కొంచెంగా తీసుకుంటే చాలా బాగుంటుంది హెల్త్కి అని చెప్పేసి. మరి మర్చిపోయానండి అడగడం, ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మరి ఇన్ని హెల్త్ benefits ఉన్న కొత్తిమీర ఎలా చేయాలో చూపిస్తున్నానండి. నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట కొత్తిమీరను తీసుకొని, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసి మనం ఈ విధంగా కట్ చేసి అనేది పెట్టుకోవాలండి. ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను మాత్రమే తీసుకోండి. పచ్చడి టేస్ట్గా ఉంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది. తర్వాత మనం గ్యాస్ స్టవ్ ఆన్ చేసి దాని మీద ప్యాన్ పెట్టి ఒక చెంచా ఆయిల్ వేసి ఒక స్పూన్ అనేది జీలకర్రను వేసానండి. జీలకర్ర కొంచెం దోరగా వేయించుకోవాలి. తరువాత ఆవాలను ఒక స్పూన్ అనేది వేయించుకోవాలండి. ఆవాలను కూడా దోరగా మనం వేయించుకుందాం. ఆవాలు వేస్తే పచ్చడికి టేస్ట్ అనేది వస్తుందండి. సహజంగా ఆవాలు ఎవరూ వేయరు. తరువాత నేను ఒక రెండు స్పూన్లు అనేది పీనట్స్ అంటే వేరుశనగ పలుకులని వేసానండి. ఒకవేళ తొక్క తీసిన వేరుశనగ పలుకులు ఉంటే వాటినైనా మనం వేసుకోవచ్చు. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ నువ్వులను తీసా వేసానండి ఒక స్పూన్ అనేది. తరువాత ఒక పెద్ద టమాటాలను సన్నగా కట్ చేసి వాటిని కూడా మనం వేసుకోవాలి. కొత్తిమీర పచ్చడి కొంచెం వగరుగా ఉంటుంది కనుక టమాటా వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. తరువాత ఒక పది దాకా పచ్చిమిరపకాయలను వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ పచ్చిమిరపకాయలు ఇష్టం లేని వాళ్ళు ఎండు మిరపకాయలనన్నా వేసుకోవచ్చండి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని మనం వేసుకోవాలండి. కొత్తిమీర ఫ్రెష్గా ఈ విధంగా వేసుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీరని మనం రోజు తీసుకుంటే కడుపుబ్బరం ఎవరికి ఉన్నదో ఆ కడుపుబ్బరం అనేది తగ్గుతుందండి. డైజెషన్ సమస్య ఎవరికి ఉన్నదో డైజెషన్ ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది. ఇంకొకటి ఏంటంటే కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందండి. దీని వలన కొలెస్ట్రాల్ అనేది సహజంగా బాడీలో అనేది ఉంటుంది కదండి. కొలెస్ట్రాల్ కూడా తగ్గించుకోవాలంటే మనం కొత్తిమీరను తప్పకుండా తీసుకోవాలి. తరువాత ఇవి కూడా కొత్తిమీర కూడా కొంచెం వేగిన తరువాత ఆయిల్ కూడా అవసరం లేదండి ఎక్కువ అనేది, ఒక్క స్పూన్ ఆయిల్తో చేసేసుకోవచ్చు. తరువాత నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేసానండి. చింతపండు వేయడం వలన కొంచెం పులుపుగా ఉండి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ దాకా కుక్ చేశానండి. కొత్తిమీర అనేది చాలా తొందరగా ఉడికిపోతుంది. చూడండి, చాలా వరకు ఉడికిపోయింది కదా. మూడు నిమిషాల్లోనే చాలా వరకు ఉడికిపోయింది. తరువాత ఈ సమయంలో మనం వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలండి. వెల్లుల్లి నేను ఇక్కడ ఒక ఐదారు వేసానండి, ఎక్కువ వేసుకున్నా మంచిదే. తరువాత ఒక్కసారి మనం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇంకొక టూ మినిట్స్ అనేది మనం ఉడికించుకుందాం. రెండు నిమిషాల తర్వాత నేను తీసి చూపిస్తున్నానండి. ఈ విధంగా ఉడికిపోయింది. చూడండి, ఈ విధంగా ఉడికిపోయింది కదా. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే చల్లారిన తర్వాతే దీనిని మనం గ్రైండ్ చేసుకోవాలి. చక్కగా ఉడికిపోయిన ఈ కొత్తిమీరను కొంచెం సేపు ఆరబెట్టి తరువాత మనం మిక్సీ గిన్నెలోనికి తీసుకుందామండి. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకొని మిక్సీ మీద మూత పెట్టి మనం ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. పూర్తిగా పేస్ట్ కింద కాకుండా ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందండి. ఒకవేళ పేస్ట్గా కావాలంటే చేసుకోవచ్చు, కానీ హోటల్ వాళ్ళు ఈ విధంగానే చేస్తారు. తరువాత నేను తాలింపు కోసం ఏం చేశానంటే ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ అనేది వేసుకోండి. పప్పు కూడా ఒక స్పూన్ వేసి వీటిని కూడా మనం దోరగా వేయించుకోవాలి. నేను చేసిన ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తరువాత దీనిని మనము ఒక కప్పులోనికి తీసుకుందాం. ఒకవేళ వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలంటే చేసుకోండి. వాటర్ వేయకపోవడం వలన ఈ పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. తరువాత మనం వేయించి పెట్టుకున్న తాలింపును కూడా వేసి చక్కగా మనం ఈ కొత్తిమీరలు పచ్చళ్ళలో కలిపేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీ యమ్మీ అయిన కొత్తిమీర పచ్చడి, అది కూడా హోటల్ స్టైల్లో తయారైంది కదా.
రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe.